So hi friends, welcome to our channel. So friends, మళ్ళీ నేను మీ ముందుకు వచ్చేసాను. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే, సో ప్రస్తుతానికైతే మన రాష్ట్రంలో ఎటువంటి పథకాలు అయితే అమలు చేయలేదు. సో మన నారా చంద్రబాబు నాయుడు గారు అయితే అండ్ డిప్యూటీ సీఎం గారు కూడా సో రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తున్నారని అనుకోవాలి. సో patahakalu ఇవ్వట్లేదు, స్కూల్స్కి అమ్మఒడి ఇవ్వట్లేదు, పిల్లలకి స్కాలర్షిప్ ఇవ్వట్లేదు, తర్వాత ఏంటంటే బ్యాగ్స్ కానీ తర్వాత ఇది కూడా సక్రమంగా అందట్లేదు. సో దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. సో చంద్రబాబు నాయుడు గారు, మీరు తొందరగా పథకాలు, మీరు super six అని చెప్పారు, super six ఇప్పటి కూడా ఒక్కటి కూడా మీరు ఇవ్వలేదు. సో అలాంటిది మీరు ఖచ్చితంగా మీరు అమలు చేయండి ఒక్కటైనా. ఇప్పటి వరకు అబద్ధపు ప్రసారం చేశారు, అబద్ధం ప్రసారం చేసి ఇప్పుడేమో లాస్ట్కి బడ్జెట్ లేదు, డబ్బులు లేదు అని మీరు అంటున్నారు. అది ఎంతవరకు మీరు కరెక్ట్ అని అనుకుంటున్నారు? సో ఇది కరెక్ట్ కాదండి, మీరు ఖచ్చితంగా అమలు చేయాల్సిందే. సో గెలవడం కోసం ఎన్నైనా అబద్ధాలు ఆడేవచ్చా అనేసి అంటే అది కరెక్ట్ కాదండి. మీరు అంతమందిలో మీరు ఒక నాయకుడు, పెద్దవారు, సో మీరు కొంచెం ఆలోచించండి, ఆలోచించి రాష్ట్రానికి మంచి చేయండి. పోనీ డెవలప్మెంటా? నేను ఇప్పటికీ చూస్తున్నాను, ఎక్కడ ఒక రోడ్ వేయలేదు, ఎక్కడ ఇంకొక కనీసం ఒక నీరు సదుపాయం కల్పించలేదు, లేదంటే కనీసం ఎక్కడ సరిగా ఒక విద్యా వ్యవస్థని మంచి దారిని పట్టించినట్లేదు. సో ఇప్పటికి మీరు చాలా రాష్ట్రాన్ని అమ్ముకుతినేటట్టుగా మీరు చేస్తున్నారు. సో కాబట్టి మీరు ఖచ్చితంగా మీరు రాష్ట్రాన్ని మంచిగా చేయండి, మంచిగా చేసి రాష్ట్రానికి ముందుకు నడిపించండి. లేదు అనుకుంటే మా ప్రజల తరపు నుంచి గట్టిగా అడగాల్సి ఉంటుంది. సో జగన్ గారు అయితే గెలిచినప్పుడు గెలిచిన 6 నెలల లోపే పథకాలు అయితే చక్కగా అమలు చేశారు. సో ఆ విధంగా మీరు కూడా అమలు చేయండి. మీరు అమలు చేయలేరంటే మీరు విజనరీ అని అన్నారు, విజనరీ అని చెప్పి మీరు ఒక్కటికి ఆ విజన్కి సంబంధించినటువంటి ఒక్క విజనరీ పనులు కూడా మీరు చేయలేదు. మీరు వచ్చినప్పటి నుండి మనకు వర్షం సరిగ్గా పడట్లేదు, కొన్ని పడుతున్నా కానీ వర్షం సరిగ్గా పడుతున్నా కానీ అది ఎక్కువ పడుతుంది, పంటలు నాశనం చేస్తుంది. ఇది ఏంటో నాకు అర్థం కావట్లేదు. సో ఖచ్చితంగా మీరు పథకాలు అయితే అమలు చేయండి, మంచి చేయండి, రాష్ట్రానికి ముందుకు నడిపించండి. సో ఇదేనండి మేము అడిగేది. సో అందరికీ jai bheem ఫ్రెండ్స్. ఛానల్ కనుక నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, అందరికీ jai bheem.